ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 54వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనం 59వ సర్గము, 60వ సర్గము పూర్తి చేసుకోబోతున్నాము. ముందుగా 59వ సర్గములో మనకు హనుమంతుడు వానరులకు సీత యొక్క దురవస్థను తెలిపి లంకపై దండెత్తుటకు వారిని పురికొల్పుడు గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. వాయుసుతుడైన హనుమంతుడు తాను బయలుదేరినది మొదలుకొని తిరిగి ఇచ్చటికి చేరు వరకు జరిగిన వృత్తాంతమునంతయు వివరించెను. ఇంకనూ చెప్పవలసిన విశేషములను ఇట్లు చెప్పనారంభించెను. శ్రీరాముని ప్రయత్నము సఫలమైనది, సుగ్రీవుని కార్యోత్సాహము ఫలించినది, రామ సుగ్రీవుల మైత్రి దృఢపడినది. సీతాదేవి యొక్క సౌశీల్య ప్రభావములకు నా మనస్సు భక్తి పరవశమైనది. ఓ వానరోత్తములారా, సౌశీల్య పాతివ్రత్యముల విషయమున పూజ్యురాలైన సీతాదేవికి సీతాదేవియే సాటి. ఆమె తన తపశ్శక్తిచే సర్వలోకముల భారమును మోయగలదు, కోపించినచో వాటన్నింటినీ దహించి వేయగలదు. రాక్షసరాజైన రావణుడు అన్ని విధములుగా గొప్పవాడు, తపోబల సంపన్నుడు. అతడు ఆమెను స్పృశించినను తన తపోబలము చేతనే నశింపలేదు. జనకాత్మజ అయిన సీతాదేవి కోపించినచో కేవలము తన కరస్పర్శచే దేనినైనా భస్మము చేయగలదు. ఆ విధముగా అగ్నిశిఖయు చేయజాలదు. రావణుడు శ్రీరాముడి చేతిలోనే చావవలసి ఉన్నందున ఆమె అతనిని భస్మము చేయలేదు. జాంబవంతుడు మొదలగు ప్రముఖ వానరులోత్తములు అందరినీ అనుజ్ఞగైకొని ఇప్పటి వరకు జరిగిన కార్యవిశేషములను మీకు వివరించియుంటిని. సీతామాతను తీసుకుని వచ్చి ఆమెతో కూడా మనము ఆ రామలక్ష్మణులను దర్శించుట యుక్తము కదా. ఆ లంకాపురిని అందరి రాక్షస గణములను మహాబలశాలి అయిన రావణుడిని చంపుటకు నేనొక్కడినే చాలుదును. వీరులను మహాబలశాలురును దృఢ నిశ్చయము గలవారు, అస్త్ర విద్యలలో ఆరితేరిన వారు, విజయమును కాంక్షించువారు అగు మీ వంటి వానర వీరులు తోడుగా ఉన్నచో ఇక చెప్పవలసినదేమున్నది?
రావణుడిని, అతని సైన్యమును, భటులను, పుత్రులను, సహోదరులను యుద్ధమున నేనొక్కడనే మట్టు పెట్టగలను. ఇంద్రజిత్తు యుద్ధమున బ్రహ్మాస్త్రము, ఐంద్రాస్త్రము, రౌద్రాస్త్రము, వాయువ్యాస్త్రము, వారుణాస్త్రము మొదలగు దుర్నిరీక్షములైన అస్త్రములను ప్రయోగించినప్పటికీ వాటన్నింటినీ నేను వమ్ము చేయగలను, రాక్షసులను వధింపగలను. మీ అనుజ్ఞ అయినచో అచ్చటికి వెళ్ళుటకు నా పరాక్రమము నన్ను తొందర పెట్టుచున్నది. మీ ఆజ్ఞ అగుటయే ఆలస్యము. నేను యుద్ధమున నిరంతరముగా ప్రయోగించడి నిరుపమానమైన శైలవృష్టిచే దేవతలు సైతము హతులగుదురు. ఇక రాక్షసుల విషయము చెప్పనేలా? సముద్రము చెలియలి కట్టను దాటుట, మందర పర్వతము చలించుట ఒకవేళ సాధ్యము కావచ్చునేమో కానీ శత్రు సైన్యములు యుద్ధమున జాంబవంతుడిని ఎదుర్కొని నిలుచుట మాత్రము ఏ విధముగను సాధ్యము కాదు. సకల రాక్షసులను అంతేకాదు, వారి తాత ముత్తాతలు వచ్చినను, వారి ముందు తరముల వారు వచ్చినను వారిని అందరిని సైతము హతమార్చుటకు వాలిసుతుడైన మహావీరుడు అగు అంగదుడు ఒక్కడు చాలును. వానర వీరులైన పవనుడు, మహాప్రతాపశాలి అయిన నీలుడు తమ బల పరాక్రమములచే మందర పర్వతము సైతము నుగ్గు నుగ్గు చేయగలరు. ఇక వారికి రాక్షసులు ఒక లెక్కయ్యా? దేవతలలో, అసురులలో, యక్షులలో, గంధర్వులలో, నాగులలో, పక్షులలో ఎవరైనను మైందుడిని, ద్వివిధుడిని యుద్ధములో ఎదుర్కొని నిలువగలవారు ఎవరో తెలుపుడు. అశ్విని పుత్రులను మహాబలశాలురును అయిన ఈ వానరోత్తములకు, అంటే మైందుడు ద్వివిధులకు రణరంగమున ప్రతియోధులెవ్వరును కానరారు. ఈ ఇద్దరును బ్రహ్మదేవుడి వరముల వలన రణోత్సాహులై ఉన్నారు. వీరు అమృతపానము చేసిరి. వానరులందరిలోనూ శ్రేష్ఠులు కూడా. అశ్విని దేవతల గౌరవార్థము బ్రహ్మదేవుడు వీరికి ఎవరి వలనను మరణము లేకుండునట్లుగా పూర్వము అమోఘమైన వరములను ఇచ్చెను. వరము ప్రాప్తించుటయే కలిగిన ఉత్సాహముతో ఈ వానరోత్తములు దేవతల మహాసైన్యములను కూడా జయించి అమృతమును త్రాగిరి. వానరులందరూ ఉందురుగాక. వీరావేశముతో యుద్ధమునకు దిగినచో లంకను అందలి రథాశ్వ గజ బలములను రూపుమాపుటకు వీరు మాత్రమే చాలుదురు. నేనే లంకానగరమును ధ్వంసమునర్చి తిని, దానిని కాల్చి బుగ్గి చేసి తిని. అంతటా రాజమార్గముల అన్నింటినీ నా స్వామి పేరు మారుమోగినది. నిరుపమాన పరాక్రమశాలి అయిన శ్రీరామచంద్ర ప్రభువునకు జయము. మహాబల సంపన్నుడైన లక్ష్మణస్వామికి జయము. శ్రీరామానుగ్రహమునకు పాత్రుడైన వానరరాజు సుగ్రీవునకు జయము జయము. నేను వాయుసుతుడైన, నా పేరు హనుమంతుడు, నేను శ్రీరాముని బంటును అని అంతటను చాటి తిని. దుష్టుడైన రావణుడి యొక్క అశోక వనమునందు సింసుపా వృక్షఛాయలో సీతామహాసాధ్వి దైన్యముతో నుండెను. ఆమె చుట్టెను రాక్షస స్త్రీలు చేరి కాపలా కాయిచుండెరి. ఆమె శోక సంతప్తయ్యై కృశించియుండెను. పూర్ణచంద్ర శోభలు గలది అయినను ఆమె మేఘములచే కప్పబడిన చంద్రరేఖ వలె తేజవిహీనమయ్యుండెను. బలగర్వితుడైన రావణుడు ఆమెను ఎంతగా నిర్బంధించినను సౌందర్యవతియు పతివ్రత శిరోమణి అయిన జానకీదేవి అతనిని ఏమాత్రము లెక్క చేయుటలేదు. శుభలక్షణ సంపన్న అయిన సీతాదేవి త్రికరణ శుద్ధిగా శ్రీరాముని యందే అనురక్తురాలై ఉన్నది. ఇంద్రుడి యందు శచీదేవి వలె ఆమె శ్రీరాముని యందే మనస్సును నిలిపియున్నది. ఆ సీతాదేవి ఒంటి వస్త్రమును ధరించియుండెను. ఆమె శరీరము ధూళిచే మలినమయ్యుండెను. శోక సంతాపములచే ఆమె దీనయ్యుండెను. సర్వదా పతిహితమునే కోరుకొనుచుండెను. ఆమె కేశములు అన్నియు జడలు కట్టియుండెను. ఆమె అనుక్షణము తన భర్తనే ధ్యానించుచుండెను. ఆ అశోకవనమునందు రాక్షస స్త్రీల మధ్య ఉండగా ఆమెను నేను చూచితిని. వికృతాకారులైన ఆ రాక్షస స్త్రీలు ఆమెను మాటి మాటికి భయపెట్టుచుండిరి. ఆమె నేలపై కూర్చొనియుండెను. ఆమె శరీరము మంచు పడిన పద్మము వలె త్యజించుటకు నిశ్చయించుకునెను. ఎట్టకేలకు ఆమె నాపై నమ్మకమును కలిగించి తిని, ఆమెతో మాటలాడి తిని, విషయములను అన్నింటినీ ఆమెకు తెలిపి తిని. రామసుగ్రీవుల మైత్రిని విని ఆమె ఎంతయో సంతోషపడినది. ఆ సీతాదేవి ఆచరించిన పవిత్ర జీవన విధానము, నా భర్తయందు ఆమెకు గల భక్తి ప్రపత్తులు నిరుపమానములు. అపరాధి అయిన ఆ రావణుడిని అవియే చంపగలవు. ఆమె పాతివ్రత్య ప్రభావమున అతడు ఇంకను ముందే మృతప్రాయుడు. సీతానిమిత్తమై శ్రీరాముని చేతిలో అతడు మరణించును. అప్పుడు అతనికి మోక్షము లభించును. కావున అతడు మహాత్ముడు. సీతాదేవి సహజముగానే తన్వంగి, అంటే సన్నని శరీరము గలది. పైగా శ్రీరాముడి ఎలబాటు వలన ఆమె పాడ్యమునాడు వేదాధ్యయనములు చేయువాని విద్య వలె సన్నగిల్లి కృశించియుండెను. పూజ్యురాలైన సీతాదేవి శోకాతురయై ఇట్లు దీనావస్థలో ఉన్నది. కనుక ఈ విషయమును మనము చేయవలసిన ప్రతిక్రియను గూర్చి ఆలోచింపుడు అని పలికెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 59వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఇక మనము 60వ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు లంకను జయించి సీతను గొని వచ్చెదనని అంగదుడు ఉత్సాహముతో పలుకుట, జాంబవంతుడు అతనిని వారించుట గురించి తెలుసుకోబోతున్నాము. హనుమంతుడి వచనములను వినిన పిమ్మట వాలిసుతుడైన అంగదుడు ఇట్లు పలికెను: ఓ వానర వీరులారా, సీతాదేవి జాడ తెలిసిన పిమ్మట కూడా ఆమె లేకుండా మనము మహాత్ముడైన శ్రీరామచంద్రుని సమీపమునకు వెళ్ళుట యుక్తము కాదు. హనుమంతుడు తన ప్రతాపము చేతనే లంకను దగ్ధమనర్చనని మనము వింటిమి కదా. సీతాదేవిని చూచితిమి, కానీ వెంట నిడుకొని రాలేదు అని శ్రీరామునకు నివేదించుట పరాక్రమవంతులుగా ప్రసిద్ధికెక్కిన మన వంటి వారికి తగదని నా అభిప్రాయము. ఓ వానరోత్తములారా, ఆకాశమును ఎగురుట యందును పరాక్రమమునందును ముల్లోకముల యందలి దేవతలలో కాని దైత్యులలో కాని మనకు సాటి రాగల వారు ఎవరునూ లేరు. లంకలోని రాక్షసులందరినీ జయించి రణరంగమున ఆ రావణుడిని హతమార్చి సీతాదేవిని గొనివచ్చి కృతార్థులమై హర్షోల్లాసముతో శ్రీరామచంద్రుని కడకు చేరుదము. హనుమంతుడు అతడి రాక్షస వీరులను అందరినీ ఇంతకు ముందే పరిమార్చినాడు. ఇంకా మనము చేయవలసినదేమున్నది?
జానకీదేవిని తీసుకుని వచ్చుటయే కదా మిగిలియున్నది. ఆ వానరులను, వానర ప్రముఖులను అందరినీ కష్టపెట్టుట ఎందులకు? మనమే లంకకు వెళ్ళి ఆ రాక్షస ప్రముఖులను వధించి శ్రీరాముడిని, లక్ష్మణుడిని, సుగ్రీవునిని దర్శించెదముగాక. జనకాత్మజను రామలక్ష్మణుల చెంతకు చేర్చెదముగాక. అట్లు సంకల్పించిన అంగదునితో కార్యసాధనా విధానమునకు ఎరింగిన భల్లూక ప్రముఖుడు అగు జాంబవంతుడు మిక్కిలి సంతసించిన వాడై ప్రయోజనకరమైన వచనములను ఇట్లు పలికెను. ప్రజ్ఞాశాలివైన ఓ అంగదా, నీవు చెప్పిన మాట సముచితముగా కనపడుటలేదు. వానర ప్రభువైన సుగ్రీవుడు, ప్రతిభామూర్తి అయిన శ్రీరాముడు దక్షిణ దిశయందు సీతాదేవిని వెతుకుటకై మనలను ఆజ్ఞాపించరి. ఆమెను తీసుకుని రమ్మనలేదు. ఏ విధముగానైనను సీతాదేవిని మనము తీసుకుని వెళ్ళుట శ్రీరామునకు ఇష్టము కాకపోవచ్చును. ఎందుకంటే శ్రీరాముడు రాజసింహుడు. అతడు తన పరాక్రమము చేతనే సీతాదేవిని తీసుకుని వచ్చును గాని ఇతరుల పరాక్రమముపై ఆధారపడడు. ఆ ప్రభువు వానరులందరి సమక్షమున శత్రువుని జయించి సీతను గొనివచ్చెదను అని తన వంశముపై ఒట్టు పట్టుకొని ప్రతిజ్ఞ చేసియున్నాడు. ఆయన తన ప్రతిజ్ఞా భంగమునకు ఎట్లు పాల్పడగలడు? మనము జానకిని తీసుకుని వెళ్ళినచో ఆయన చేసిన ప్రతిజ్ఞ విఫలమగును. అది ఆయనకు తృప్తిని గూర్చదు కూడా. ఓ వానర ప్రముఖులారా, మన ప్రయత్నమంతయు వ్యర్థమగును. అందువలన మనమందరము రామలక్ష్మణులు మహాతేజశాలి అయిన సుగ్రీవుడు ఉన్న చోటికి వెళ్ళి ఇంతవరకును జరిగిన విశేషములను వారికి నివేదింతుము. ఓ రాజపుత్ర అంగద, నీవు చేసిన సూచనయు త్రోసిపుచ్చదగినది కాదు. కానీ శ్రీరాముని ఆలోచనను అనుసరించి మనము కార్యసిద్ధికై పూనుకొనుట యుక్తము కదా. సీతాదేవి జాడను తెలుసుకొని వచ్చుటకే ప్రభువు మనలను ఆదేశించెను, ఆమెను తీసుకుని వచ్చుటకు కాదు. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 60వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.